తాగి పడిపోయిన గంగాధర్ వీడియో చూడగానే గంగ ఆఫీస్లో నుండి పరిగెత్తుకుంటూ వచ్చేస్తూ ఉంటుంది. వచ్చేసరికి గంగాధర్ అలా కింద పడిపోయి ఆగమాగం ఉంటాడు. ఇంకా గంగాధర్ని లేపి ఇంకా ఇద్దరు పట్టుకోగానే గంగ తనకి చెప్పులు వేస్తూ గంగాధర్ని ఏమండి ఏమండి అని చెప్పేసి తనని గట్టిగా పట్టుకుంటూ ఉంటుంది. అప్పుడు గంగాధర్ అటు ఇటు సొలుగుతూ ఇంకా గంగ వైపు అయితే చూస్తూ ఉంటాడు. గంగ మాత్రం మసక మసకగా కనబడుతుండడంతో తను ఇంకా అలాగే తన భుజం పైన చేయి వేసి వస్తూ ఉంటాడు. గంగ తన భర్తను తీసుకొని అలా నడిపించుకుంటూ ఆటో దగ్గరికి అయితే తీసుకొస్తూ ఉంటుంది. అలా వస్తున్న సమయంలోనే వాళ్ళ మామగారైన చెంగయ్య ఎదురు పడతాడు. ఇంకా గంగ ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటుంది. ఇంకా చెంగయ్య ఎదురుపడి వెంటనే ఇలా మాట్లాడుతూ ఉంటారు. మీరు బయటికి వెళ్ళి వెలగబెడుతున్న నిర్వాకం మీద నేనేదో చేస్తాను, ఏదో పొడుస్తాను అని చెప్పి వెళ్ళారు కదా, ఇంకా మీరు ఒక స్థాయిలో నిలబడతాను అన్నారు, ఇదేనా మీ స్థాయి? ఇంతకు దిగజార్చావా? నువ్వు నీ పాటికి నువ్వు ఆఫీస్కి వెళ్ళిపోయావు, వాడు మాత్రం తాగుబోతుని చేశావు, బజార్ల పంటి ఇలా ఇజ్జత్ తీస్తున్నావు అని చెప్పేసి చెంగయ్య ఇష్టం వచ్చినట్టు తన కోడల్ని అయితే తిడుతూ ఉంటాడు. ఎందుకంటే మునిపే గంగ అంటే తనకి ఇష్టం ఉండదు కదా, కాబట్టి గంగని ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడుతూ వాడిని ఒక పనివాడిని చేశావు, వాడిని ఇలా తాగుబోతుని చేసి ఇలా చేస్తున్నావా అని చెప్పేసి బాగా తిడుతూ ఉంటాడు. చెంగయ్య మాటలకి గంగ ఏం మాట్లాడాలో అర్థం కాకుండా ఉండిపోతుంది. ఇంట్లో నుంచి వెళ్ళిన దగ్గర నుంచి ఇంకా మీరు ఎన్నడూ ఒక్క పని కూడా మంచి పని చేయలేదు, ఇలాంటి పనులు చేసుకుంటూ వాని జీవితాన్ని నాశనం చేస్తున్నావు అని చెప్పి గంగ మీద విరుచుకుపడుతూ ఉంటారు. అయినా కూడా గంగ ఒక్క మాట మాట్లాడకుండా తన భర్తను పట్టుకొని వెళ్ళిపోతూ ఉంటుంది. ఇంకా ఆ తర్వాత మరి ఇంటికి వెళ్ళిన తర్వాత గంగాధర్తో గంగ ఏం మాట్లాడుతుంది? ఎందుకంటే గంగకు ఎంత సారీ చెప్పినా వినిపించుకోకుండా ఆఫీస్కి వెళ్ళడం చూసే గంగాధరు అలా మనస్తాపానికి గురైపోయి అలా చేశాడు. లేదంటే గంగ మంచిగా చూసుకుంటే గంగాధర్ అలా అయ్యేవాడు కాదు. నిజానికి ఇప్పుడు గంగ మరి మారిపోయి తన భర్త చేసిన తప్పును ఒప్పుకొని తనని దగ్గరికి తీస్తుందా లేదా అనేది నెక్స్ట్ సీన్లో చూద్దాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please do subscribe. Thank you for watching friends.